ఉమ్మడి మెదక్ జిల్లాలో కాంగ్రెస్ గూండాలు అరాచకం చేస్తే ఊరుకునేది లేదని ఉమ్మడి మెదక్ జిల్లా ఎంపీపీల ఫోరం కన్వీనర్ శివంపేట MPP Kalluri Harikrishna హెచ్చరించారు. మీడియా సమావేశంలో మాట్లాడుతూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపై జరిగిన దాడిని ఖండించారు. పోలీసులు ప్రత్యక్షంగా, పరోక్షంగా సహకరించారని ఆరోపించారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి వీధి రౌడీలను తలపించేటువంటి నాయకులు మనం చూడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మరి మన తెలంగాణలో ఎంతో కొంత నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి నాయకులే ఉన్నారనుకున్నాం. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రోత్సాహంతో ఎమ్మెల్యేలు సైతం మరి మా బీఆర్ఎస్ శాసనసభ్యుడైనటువంటి పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపై వారి గుండాలతోని దాడి చేయించి ప్రత్యక్షంగా మరి పోలీసులే వారికి ప్రోత్సాహానికి సహకారం ప్రత్యక్షంగా పరోక్షంగా సహకారం అందించి మరి ఈరోజు తిరుగుతున్నటువంటి పరిస్థితుల్లో శాంతియుతమైనటువంటి వాతావరణంలో ఉన్నటువంటి గ్రామాల్లో మీరు తిరిగేటువంటి పరిస్థితుల్లో ఎక్కడికక్కడ కూడా మీకు ప్రశ్నల వర్షం కురిపిస్తుంటే మిమ్మల్ని ఎదుర్కొనేటువంటి సమస్యలు వస్తాయి. మరి హరీష్ రావు గారి నాయకత్వంలో పెద్ద మొత్తంలో ఉమ్మడి జిల్లా నుంచి కూడా ఎక్కడ కాంగ్రెస్ నాయకులు ఇలాంటి వెకిలి చేష్టలు రౌడీయిజం పూనుకున్నా ఉమ్మడి జిల్లా అంతా ఏకమై మరి తెలంగాణ రాష్ట్రానికి హరీష్ రావు గారికి అనుచరులుగా, హరీష్ రావు గారి మరి ఉన్నటువంటి పార్టీల కార్యకర్తలుగా మేము అందరం కూడా ఎక్కడ నష్టం జరిగినా, ఎక్కడ కార్యకర్తకి ఇబ్బంది జరిగినా ఎక్కడికక్కడ కూడా హరీష్ రావు గారి నాయకత్వంలో పోయి ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. కాంగ్రెస్ వాళ్ళకి మరొకసారి చెప్తున్నాం, ఖబర్దార్.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.